బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోరుమామిళ్ల ASI రాజశేఖర్ రెడ్డి వసూల్ రాజా అంటూ కరపత్రాలు కలకలం. ఏఎస్ఐ బాధితులు కరపత్రాలు దేశాయ్ బ్యాక్ సైడ్లో ఫ్లాట్లలో ఉండడంతో ఈ సంఘటన పోరుమామిళ్లలో హాట్ టాపిక్గా మారింది. పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఏఎస్ఐ రాజశేఖర్ రెడ్డి కేసుల విషయంలో ఓ హిజ్రా వద్ద పాపిరెడ్డి పాలెకు చెందిన ఓ యువకుడు వద్ద బలిజకోటలో ఒక యువకుడు చనిపోతే అతని తండ్రిని బెదిరించి డబ్బులు వసూలు చేశారంటూ ఆ కరపత్రంలో రాశారు. ఈ కరపత్రాలు పోరుమామిళ్లలో కలకలం రేపుతున్నాయి. బాధితులు ఎంత అసంతృప్తి కలిగిస్తే కరపత్రం వరకు వచ్చిందంటే వారి సమస్య ఎలాంటిదో ఈ కరపత్రం చూస్తే అర్థమవుతుంది. ఈ విషయంపై Porumamilla CI, Mydukur DSP, YS news chief bureau వివరణ అడగ్గా ఇప్పటి వరకు తమకు ఫిర్యాదు ఎవరూ చేయలేదని ఏఎస్ఐ గురించి విచారణ చేసి తెలుపుతామంటున్నారు. పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఏఎస్ఐ రాజశేఖర రెడ్డి కేసుల విషయంలో ఓ హిజ్రా వద్ద పాపిరెడ్డి పాలెకు చెందిన ఓ యువకుడు వద్ద బలిజకోటలో ఒక యువకుడు చనిపోతే అతని తండ్రిని బెదిరించి డబ్బులు వసూలు చేశారంటూ ఆ కరపత్రంలో రాశారు. ఈ కరపత్రాలు పోరుమామిళ్లలో కలకలం రేపుతున్నాయి. బాధితులు ఎంత అసంతృప్తి కలిగిస్తే కరపత్రం వరకు వచ్చిందంటే వారి సమస్య ఎలాంటిదో ఈ కరపత్రం చూస్తే అర్థమవుతుంది. ఈ విషయంపై Porumamilla CI, Mydukur DSP, YS news chief bureau వివరణ అడగ్గా ఇప్పటి వరకు తమకు ఫిర్యాదు ఎవరూ చేయలేదని ఏఎస్ఐ గురించి విచారణ చేసి తెలుపుతామంటున్నారు. ఈ విషయంపై పోలీస్ ఉన్నతాధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది.